కులానికి మతానికి సంబంధించిన దేవుడు కాదు. రెండోది, ఆయన చర్చికి వెళ్ళనటువంటి వ్యక్తి వాళ్ళందరికీ కూడా యేసు ప్రభువారు దేవుడే. కాకపోతే కొంతమంది ఏమో ఆదివారం ప్రభువుని కొలుస్తూ వెళ్తూ ఉంటారు, కొంతమంది దూరంగా ఉంటారు. బట్ యేసు ప్రభువారు అందరికీ దేవుడు. నువ్వు చర్చికి వచ్చినా రాకపోయినా కూడా నీకు కూడా యేసు ప్రభువారు దేవుడే. ఎందుకంటే బైబిల్లో రాయబడ్డది, ఈ మనుషులందరి కొరకు యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడు అని రాయబడ్డది. మనిషి పరిపూర్ణుడు కాదు, మనిషి పరిశుద్ధుడు కాదు, మనిషి ఏ విధమైనటువంటి అన్నీ చేయగలిగినటువంటి వ్యక్తి కాదు. మనిషికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, కొన్ని హద్దులు ఉన్నాయి, అన్నీ చేయలేడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి బాగా తాగేటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, బాగా త్రాగుబోతుగా ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి తాగుడు ఆపాలి అనేటువంటి ఆశ ఉంటుంది. కానీ సాయంత్రం అయ్యేప్పటికీ తను నాలుక పీకేస్తూనే ఉంటుంది కదమ్మా. చాలామంది మా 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 బంధువులు చాలామంది ఉన్నారు, బాబాయ్ తాగొద్దు బాబాయ్, తాతయ్య తాగొద్దని అంటే, అరే తాగొద్దని నాకు కూడా ఉంటుందిరా, కానీ ఇక సాయంత్రం అయ్యేసరికి నాలుక పీకుతూ ఉన్నది.